జనరల్ గా జనరల్ మాట్లాడుకున్నాం కానీ చెప్పి కూడా ఇంటర్వ్యూ మోడల్ ఎప్పుడు కూర్చోలేదు అండ్ ఐ లవ్ యువర్ కెరీర్ ఎందుకంటే ది వే కేమ్ ఇంటు ది ఇండస్ట్రీ సార్ ఐటీ రంగంలో ఉండి ఉద్యోగం చేస్తూ ఇక్కడ ఈ దీని మీద ఉన్న తో ది వే యు వర్క్డౌట్ యువర్ కెరీర్ ఈ సంథింగ్ వెరీ ఇన్స్పైరింగ్ థ్యాంక్ యూ ఫర్ ఆల్ ద పీపుల్ హూ కేమ్ ఆఫ్టర్ యూ థ్యాంక్ యూ సార్ బట్ అక్కడి నుంచి ఇక్కడి వరకు నువ్వు ఒక్కసారి గనుక ఇఫ్ యూ రీకలెక్ట్ యువర్ జర్నీ నీకు ఎలా అనిపిస్తుంది సత్యదే అని ఇంకా సాధించాల్సిన చాలా ఉంది అనిపిస్తుంది సార్ అది చిరంజీవి గారికి కూడా ఉంటుంది సార్ అంటే నేను వెనక్కి తిరిగి చూసుకోను సార్ ఎప్పుడు నేను ఎవరైనా మాట్లాడితే మాత్రం చాలా హ్యాపీగా అనిపిస్తుంది ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మీరు అన్నారు కదా నాకు మీరు గుర్తు చేసినప్పుడు కరెక్టే కదా అక్కడెక్కడో ఎక్కడి నుంచి ఇక్కడి ఏవో చేసి ఇక్కడికి వచ్చాం కదా అని ఒక్కసారి మళ్ళీ మెమరీ అక్కడికి వెళ్ళి ఆనందంగా అనిపిస్తుంది బట్ ఎక్కడి నుంచి వచ్చామనేది మేబీ మనం అనుకో అనుకోమేమో జనరల్గా కూర్చున్నప్పుడు బట్ మీరు ఆడడం వల్ల నాకు మళ్ళీ చాలా హ్యాపీగా అనిపిస్తుంది ఎస్ ఎక్కడో వైజాగ్ అసలు అక్కడ ఫిల్మ్సే ఉండవు షార్ట్ ఫిల్మ్స్ చేసుకొని అవి బయటకు చూపించాలి ఇప్పుడు మనం ఐశ్వర్యాన్ని ప్రేమించాలంటే అనకాపల్లిలో కాదు బాంబే వెళ్ళాలన్నట్టు అలా అక్కడి నుంచి హైదరాబాద్ వచ్చి హైదరాబాద్లో ఇక్కడ బ్రతకాలంటే ఇక్కడ మనం ఉద్యోగం చేయాలని ఎందుకంటే వచ్చే అవకాశాల నుంచి మనకి ఇమీడియట్గా డబ్బు రాకపోవచ్చు సో ఉద్యోగం చేసుకొని ఆ ఉద్యోగం నుంచి వచ్చే డబ్బులు కొంత ఉంచుకుంటూ నేను పిచ్చి డెషన్స్ తీసుకోకూడదని అంటే వచ్చే క్యారెక్టర్ ఏది పడితే చేసేయాలి లేకపోతే మనకు ఆకలి మన ఆకలి ఎవరు అనే కాన్సెప్ట్లో మనం ఏదైనా తప్పు చేయవచ్చు బోర్డు తప్పులు చేయవచ్చు అంటే ఏది పడితే చే చేసేయచ్చు నాకు ఆ మైండ్ కొంచెం ఆ కంట్రోల్ ఉండాలని ఉద్యోగం చేసేవాడిని సో దట్ ఇక్కడ డబ్బు వస్తుంది ఇక్కడ పిచ్చి డెసిషన్ తీసుకోవద్దు మెల్లగా బిల్డ్ చేసుకో బ్యాలెన్స్ బ్యాలెన్స్ చేసుకుంటూ మార్నింగ్ అంతా షూటింగ్ చేస్తూ రాత్రి అంతా ఉద్యోగం చేస్తూ ఆడిషన్స్కి వెళ్తూ బెంగళూరు అప్ అండ్ డౌన్ చేస్తూ సార్ ఇట్స్ ఇట్స్ లాంగ్ అంటే చాలా అంటే వెనక్కి చూసుకుంటే చాలా ఉన్నాయి చాలా బట్ ఇట్స్ వర్త్ అన్ని వర్త్ ఇట్ సార్ ఈరోజు ఆ ఫేజెస్ అన్నీ కలిపి ఈరోజు జీబ్రా రూపంలో వస్తున్నాయి అంటే మోర్ దెన్ హ్యాపీ అంటే ఎస్ అంటే జీబ్రా అని ఫిల్మ్ రావడానికి ఇవన్నీ జరగాలను లేకపోతే ఉంటుంది కదా సార్ ఎవ్రీథింగ్ హ్యాస్ అ రీజన్ ఎస్ అవన్నీ కలిసి ఒక ఎనర్జీ కింద మౌల్డ్ అయ్యి ఆ ఎనర్జీ ఇప్పుడు బయటకెళ్ళి వస్తుంది అంటే మౌల్డ్ అంటే జిబ్రాకి అంత ఇంపార్టెన్స్ యాడ్ చేస్తావా నువ్వు అంటే అంత క్యా కెరీర్ అలా అంత స్ట్రగుల్ వల్ల ఇలాంటి సినిమా నాకు వచ్చింది అని చెప్పుకునే ఎంత సినిమా అవుతుంది ఖచ్చితంగా సార్ ఖచ్చితంగా ఎందుకంటే సార్ పోస్టరే సార్ నేను నేను ముందు నుంచి చెప్తుంది ఏంటంటే సార్ జనరల్గా ఇప్పుడు ఆ పోస్టర్ సినిమాకి వెళ్ళాలరా అనే స్పేస్ మనం ఏంటంటే అప్పుడు పెద్ద పెద్ద యాక్టర్స్ని పక్కన లైక్ సపోర్టింగ్ క్యారెక్టర్స్ కానీ కామెడీ చేసే వాళ్ళు కానీ హీరోయిన్స్ కానీ ఒక పెద్ద కాస్ట్ ఉంటుంది నా వరకు ఇంత పెద్ద పోస్టర్ పడలేదు సత్యరాజ్ గారు ధనంజయ్ నేను సత్య ప్రియాభవని శంకర్ సునీల్ అన్న ఇంతమంది పడలేదు రవి బసూర్ మ్యూజిక్ ఇంత పెద్ద మ్యూజిక్ డైరెక్టర్ ఎప్పుడు పడలేదు ఎస్ నేను ఏమంటాను సార్ అన్ని విధాలా చాలా పెద్ద ఫిల్మ్ ఇది ఇంకా పెద్ద హ్యూజ్ సెట్ వేసారు బ్యాంక్ సెట్ అండ్ మోర్ ఇంపార్టెంట్లీ జనరల్గా నా లాంటి లేకపోతే నా స్టేజ్లో ఉన్న నా లెవెల్లో ఉన్న యాక్టర్స్కి స్క్రిప్ట్ చాలా ఫిల్టర్ అయిపోతాయి అంటే ఒక మంచి స్క్రిప్ట్ ఉందంటే వెంటనే వెళ్ళిపోతాయి పట్టుకొని అవి వేరే దగ్గర వెళ్ళిపోతాయి వెళ్ళిపోతాయి మన దగ్గరికి వచ్చేటప్పటికి వీ షుడ్ బి వెరీ వెరీ కేర్ఫుల్ వచ్చిన మాటల్లో బెస్ట్ చూస్ చేసుకుంటూ వచ్చినవే నేను అంటుంది ఫిల్టర్ అయిపోయి వస్తాయి కదా ఇంకా అందులో బెస్ట్ చేయాలి సో ఇట్స్ అ వెరీ డిఫికల్ట్ వెరీ డిఫికల్ట్ కానీ ఈ ఫిల్మ్ నాకు డైరెక్ట్గా వచ్చింది ఫస్ట్ నాకే వచ్చింది మా ఈ స్క్రిప్ట్ ఎవడ విన్నా ఫస్ట్ ఇసులు వదిలేవాడు కాదు ఇది లక్కీగా నా దగ్గరికి వచ్చిందని చాలా చాలా హ్యాపీ ఫీల్ అయిన విషయం సో అనే విధాలు హ్యాపీ సార్ ఈ సినిమా ఎస్ అంటే నీకు ఈ స్క్రిప్ట్ ఎలా వచ్చింది అసలు అంటే నువ్వు ఇందాక విన్నట్టుగా నేను ఈ దానిలోంచి తీసుకుంటాను మాట అసలు నార్మల్గా ఏదైనా ఒక మంచి స్క్రిప్ట్ ఉందనుకో ఏదో ఒక పెద్ద హీరో దగ్గరకో ఒక పెద్ద బ్యానర్ దగ్గరకో ఈజీగా వెళ్ళిపోతాయి నీ వరకు ఎలాగొచ్చింది ఈ స్క్రిప్ట్ అసలు సార్ ఇది ఈశ్వర్ కార్తిక్ తమిళ్ డైరెక్టర్ తను అంటే నా సినిమాలని తా తను చాలా చూసాడు అంటే ఓకే దీనికి పర్ఫార్మర్ నాకు అంటే మోర్ దెన్ ఎనీథింగల్స్ దీనికి ఇప్పుడు అవతార్ అనే ఫిల్మ్ వరల్డ్ పెద్దది చాలా పెద్దది శామ్ వర్తింగ్ అనే క్యార అనే యాక్టర్ చాలామందికి తెలియదు ఎస్ మామూలుగా కానీ అతను పెట్టాడు జామ్స్ జేమ్స్ కమర్ని పెట్టి వరల్డ్ పైన ఇన్వెస్ట్ చేశాడు దానికి బ్రాడ్ బిట్నో లేకపోతే మన తెలిసిన యాక్టర్నో పెట్టచ్చు బట్ తను ఒక ఇతనైతే నాకు సూట్ అవుతాడు ఈ వరల్డ్ గానీ పెట్టుకున్నాడు ఆ హీరో గురించి చెప్తున్నాడు అలాగే తను నా వరల్డ్ పెద్దది ఈ వరల్డ్ని బ్యాలెన్స్ చేసే నాకు ఒక యాక్టర్ కావాలి పర్ఫార్మర్ కావాలి అని వచ్చాడు సో ఆ విధంగా వచ్చింది నా దగ్గర సూపర్ స్టార్ అక్కలేదు అనుకుందండి అంటే సార్ ఉంటే ఇంకా పెద్దదే అవుతుందేమో నా లక్కు కొద్దీ అది నాకు వచ్చింది అంటే తన అలా ఆలోచించడం వల్ల నాకు వచ్చింది ఎస్ ఎస్ అంటే ఇప్పుడు స్క్రిప్ట్ రావడం అన్నది ఎంత పెద్ద సూపర్ స్టార్కి అయినా కూడా లక్కే ఇండియాలోనే కాదు వరల్డ్లోనే ఒక మంచి స్క్రిప్టు దొరకడం అన్నది ఏ ఎంత పెద్ద గొప్ప సూపర్ స్టార్ అయినా కూడా అది కేవలం లక్ ఎస్ సార్ డెఫినెట్లీ హండ్రెడ్ పర్సెంట్ అది చిన్న యాక్టరా పెద్ద యాక్టరా అని కాదు పెద్ద యాక్టర్ అయితే ఏమవుతుందంటే అంటే పెద్ద రేంజ్ యాక్టర్స్ హీరోస్ ఉంటే ఏదైనా స్క్రిప్ట్ బాగుంటే అది బాగా ఎలివేట్ అవుతుంది లేకపోతే ఇప్పుడు నీలాంటి ఒక సర్టన్ స్టేజ్కి వచ్చే కెరీర్లో వచ్చిన వాళ్ళకి అది ప్లస్ అయ్యి మీ కెరీర్ బ్రహ్మాండంగా బూస్ట్ అవుతుంది డూ యూ యాక్సెప్ట్లీ అది అది అనిపించిందండి అందుకే అన్నాను కదా ఇవన్నీ ఈ ఎనర్జీస్ అన్ని యాడ్ అయ్యి జీబ్రా రూపంలో బయటకు వస్తున్నాయని నేను అనుకుంటున్నాను ఓకే ఓకే అంటే నువ్వు ఇప్పటి వరకు జరిగిన కెరీరు జీబ్రా వరకు జరిగిన కెరీర్లో నువ్వు ఇందాక అన్నట్టుగా బ్యాలెన్స్ ఉంటుంది పిచ్చి పిచ్చి క్యారెక్టర్లు సెలెక్ట్ చేసుకోలేదు ఓ పక్కన ఉద్యోగం చేసుకుని ఇన్కమ్ మనకు లైవ్లీహుడ్ ఉన్నప్పుడు అన్నది నీకు సర్వే అయిందా సర్వే అయిందా నీకు ఆ పర్పస్ అంటే నువ్వు ఇష్టం లేని క్యారెక్టర్లు ఎప్పుడు చేయలేదా చేయలేదు సార్ నువ్వు ఎప్పుడు చూయలే ఇప్పుడు కూడా ఎప్పుడు చూయలే అది చాలా కాంపిడెంట్గా చెప్తాను ఎందుకంటే నాకు నా గురించి నాకు తెలుసు సార్ నాకు ఒకవేళ అందుకనే నేను ఉద్యోగం చేశాను కొంచెం కష్టమైన మార్నింగ్ అంతా ఉద్యోగం చేసుకు నైట్లన్నీ ఉద్యోగం ఎందుకు చేసుకున్నానంటే ఎక్కడో అందరం చంచలమైన స్వభావం ఎక్కడో దగ్గర మనం ఇప్పుడు సర్వైవ్ అవ్వాలి అయిపోతాం అయిపోతాం యు హ్యావ్ ఇప్పుడు నేను అమ్మ నాన్నకి ఒక ప్రామిస్ చేశాను వాళ్ళకి భయపెట్టకూడదు అంటే మన మిడిల్ క్లాస్ మెంటాలిటీ ఆబ్వియస్లీ వాళ్ళని భయపెట్టకుండా ఉండడానికి వాళ్ళకు సెక్యూరిటీ ఇవ్వాలి నేను సరే మీకోసం ఉద్యోగం చేస్తాను భయపడకండి నేను నాకేం కాదు అని భరోసా ఇచ్చి ఉద్యోగం చేసుకుంటూ సినిమా చేశాను అంటే ఇదంతా కూడా ఒక ప్రాసెస్లో భాగంగానే చేశాను సార్ అంటే కావాలని ఒక ప్రణాళిక ఒక ఒక ప్రక్రియ ఆ విధంగానే కాకపోతే అది పే ఆఫ్ అయింది సార్ ఎందుకంటే నేను అందరూ అంటారు అనేవారు అనమాట నువ్వు సినిమా చేస్తున్నావు ఉద్యోగం చేస్తున్నావు ఫిఫ్టీ ఫిఫ్టీ చేస్తున్నావు అనేవారు నేను హండ్రెడ్ హండ్రెడ్ చేసేవాడిని సో ఎక్కడ హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చేవాడిని ఇక్కడ హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చేవాడిని నేను హండ్రెడ్ ఇస్తున్నాం సేపు నా బాడీ ఇదైపోయింది కానీ శ్రమ పడిపోయింది కానీ ఎందుకంటే స్లీప్ ఉండేది కాదు వరుసగా ముప్పై ఐదు రోజులు జ్యోతిలక్ష్యం చేశాను రోజు రెండు గంటలు పడుకునేవాడిని బట్ అది నాకు ఇప్పటికీ అదే నేను రెండు గంటలు పడుకున్నాను నేను బాధగా చెప్పలేదు రెండు గంటలు పడుకొని సినిమా చేశాను అంటే ఇక్కడ ఎంజాయ్ చేశాను సార్ అప్పుడు నాకు కమ్ కమాన్ లెట్స్ డూ ఇట్ అనే చేశా నాకు ఎప్పుడు ఆ విధంగా నేను నా ప్లాన్ వర్కౌట్ అయిందనే చెప్పాలి సార్ నేను ఎప్పుడు కూడా పిచ్చి చేయలేదు నాకు నచ్చను చేయలేదు అన్నీ నా కాన్షియస్ నా డెసిషనే నా మీద ఎవరి అంటే ఇప్పుడు మీరు చెప్పారనో అండ్ నాగేందర్ గారు చెప్పారని చేశాను లేకపోతే అతను ఎవరో పలానా పర్సన్ చెప్పారని చేశాను ఛా అనవసరంగా చేశాను నేను ఏ రోజు అనుకోను ఎందుకంటే మీరు చెప్తే చేశానంటే నా డెసిషన్ నేను ఫిక్స్ అయిపోతాను ఇంకా అది నేను మీ మీద పెడితే